ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆ బ్యాంక్ అకౌంట్ ఉన్నవారందరికీ RBI ఇక నుంచి ఇలాగే అదిరిపోయే సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నాడు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. RBI బ్యాంకులు, బ్యాంకింగ్ ఇతర ఫైనాన్షియల్ సంస్థలు సహా ఇతర ఆర్థిక కంపెనీల ఖాతాదారులు కావచ్చు, కస్టమర్ల ఫిర్యాదు పరిష్కారం వ్యవస్థకు మరింత పటిష్టం చేయాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశించిందనమాట. ఇందుకోసం కొత్త మార్గదర్శకాలను కూడా బుధవారం జారీ చేసింది. వినియోగదారుల సమస్యలు వేగంగా అర్థవంతంగా పరిష్కారం అయ్యేలా చూడడమే ఇంటర్నల్ ఏదైతే అంబుడ్స్మెన్ ఏర్పాటు ముఖ్య ఉద్దేశమని రిజర్వ్ బ్యాంక్ అయితే తెలియజేసింది అనమాట. ఇందులో వచ్చేసి కమర్షియల్ పేమెంట్స్, స్మాల్ ఫైనాన్షియల్ బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ సంస్థలు, క్రెడిట్ ఇన్ఫర్మేషన్ సంస్థలకి కొత్త రూల్ అనేది వర్తిస్తాయని చెప్పేసి స్పష్టం చేసింది. ప్రతి సంస్థ తప్పనిసరిగా కనీసం ఒక అంతర్గత అంబుడ్స్మ్యాన్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి RBI తెలిపింది. జనరల్ మేనేజర్ స్థాయికి సమానమైన హోదా ఉన్న వ్యక్తి సర్వీస్లో ఉన్నా లేదా పదవీ విరమణ చేసిన అధికారి కావచ్చు, పదవిలో ఉండాలని తెలియజేసింది. అదేవిధంగా వీరికి బ్యాంకింగ్ రూల్స్, పర్యవేక్షణ, వినియోగదారుల రక్షణ వంటి అంశాల్లో కనీసం ఏడు సంవత్సరాల అనుభవం అయితే తప్పనిసరి అయితే ఉండాలన్నమాట. బ్యాంకులో ఉండేటువంటి అంబుడ్స్మ్యాన్స్ ఏదైతే మ్యాన్లు ఉన్నారో వినియోగదారులు ఖాతాదారుల నుంచి నేరుగా ఫిర్యాదు స్వీకరించారు. బ్యాంకు లేదా ఆర్థిక కంపెనీ ఇప్పటికే పరిశీలించి పాక్షికంగా పరిశీలించినటువంటి లేదా పూర్తిగా తిరస్కరించిన ఫిర్యాదులు మాత్రమే ఈ అంబుడ్స్మ్యాన్ ఏదైతే సమీక్షిస్తుంది. వినియోగదారుల ఫిర్యాదును తిరస్కరించే ముందు ఆర్థిక సంస్థలోని అత్యున్నత స్థాయి అధికారి అంబుడ్స్మ్యాన్ పరిశీలన జరపాలన్నది ఈ కొత్త మార్గదర్శకాల ఒక ఉద్దేశం అన్నమాట. ఈ కొత్త మార్గదర్శకాల అమలు, వినియోగదారుల సర్వీస్లో లోపాలను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రత్యేక విభాగం ఎప్పటికప్పుడు సమీక్షిస్తుంది. కేంద్ర ఇక బ్యాంకు స్పష్టం చేయడం జరిగింది. ఇకపైన ఏదైనా ఫిర్యాదును బ్యాంకు పూర్తిగా తిరస్కరించినా లేదా పాక్షికంగా మాత్రమే పరిష్కరించినా ఆ ఫిర్యాదు ఆటోమేటిక్గా బ్యాంకులో ఇంటర్నల్ అంబుడ్స్మ్యాన్ కార్యాలయానికి రివ్యూ కోసం వెళ్తుంది. కస్టమర్లు మళ్ళీ అడగాల్సిన పని లేకుండా సమీక్ష జరుగుతుంది. కస్టమర్లకు ఫిర్యాదును తిరస్కరించే ముందు బ్యాంకులో ఉన్నటువంటి ఉన్నత న్యాయస్థాన అధికారులు వీటిని క్షుణ్ణంగా పరిశీలించాలి. అదే బ్రాంచ్ లేదా కింది స్థాయి సిబ్బంది ఫిర్యాదును కూడా క్లోజ్ చేసే అధికారం కూడా ఉండదన్నమాట. సో ఇక నుంచి బ్యాంక్ కస్టమర్లు ఏ బ్యాంక్ అయినా కూడా RBI రూల్స్ తీసుకురావడం వల్ల చాలా మెరుగైన సేవలు, అదేవిధంగా ఇలాంటివి అన్నీ ఈజీగా అవుతాయనే విధంగా చెప్తూ ఉన్నారన్నమాట.